వ్యక్తులు జస్ట్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. మంచి చేసిన వాళ్ళకి ఓటేయండి అని చెప్పి అడుగుతుంటే దాడి చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి రోడ్డు మీద ఆడవాళ్ళని చూడకుండా జుట్టు పట్టుకొని లాగి కొట్టే పరిస్థితికి వచ్చినారు. ఎంత దారుణమైన సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారంటే దాన్ని పెట్టి ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినారు సిగ్గు లేకుండా. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఒక ఆనవాయితీ ఉందంట, ఎప్పుడే కానీ ఇతర పార్టీ వాళ్ళు వచ్చి ఆ ఊర్లో ఎవరు కూర్చోకూడదంట. ఏం తమాషాలు పడుతున్నారా ఏమన్నా మీరు? మీ అభ్యర్థులు సర్పంచ్ పోటీ చేయడానికి దిక్కు లేదు మీ కాడ. ఎందుకు అసలు మీకు ఏ రైట్ ఉంది ఆ ఊరు నా సొంత ఊరు అని చెప్పుకోవడానికి? మీకు ఏం చేశారు మీరు ఆ ఊరికి? ఇదే అఖిలప్రియని డైరెక్ట్గా అడుగుతున్నా, ఏం చేసినావు నువ్వు ఆ ఊరికి? ఒక్క రోడ్డు వేసినావా? సొంత ఊరు సొంత ఊరు అని సంకలు కొట్టుకుంటున్నారు. ఒక రోడ్డు వేయలేదు, ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు లేవు, కేవలం నీరు చెట్టు డబ్బులు దొబ్బేయడం. సిగ్గు లేకుండా ఆ ఊర్లో ఏం చేసినారు మీరు? ఉపాధి హామీ డబ్బులు కూడా ప్రజలకు ఇవ్వకుండా అన్ని బ్లాక్లో తిని మీరే పేర్లు రాసుకొని ఇల్లులు కట్టుకున్నారు సిగ్గు లేకుండా మీ వాళ్ళు. 10th class అనేది చదివింటే తెలిసేది రాజ్యాంగం అయింది, పరిస్థితులు ఏంది, ఏదో ఆనవాయితీ ఉందంట, చట్టం ఉందంట. నాకు అర్థం కావట్లేదు ఏంది ఇది. 30 సంవత్సరాల నుండి ఒక ఆనవాయితీ అంట. కొత్తపల్లె గ్రామంలో ఎవరు నోరెత్తి మాట్లాడకూడదు, ఎవరు ఏజెంట్లు కూర్చోకూడదా? ఏమి ఎక్కడున్నారు? ఎవరు ఏజెంట్లు కూర్చోకూడదా? ఎవరు నువ్వెవరు చెప్పడానికి? ఏ మీ ఇంటికి ఎంత దూరం, మా ఇంటికి ఎంత దూరమా? ప్రజలు ఖచ్చితంగా నీకు ఆ ఊర్లో బుద్ధి చెప్తారు. ఒక్కడన్నా నీకు ఓటేసి దిక్కు లేకనే మీరు భయపడి రేపు ప్రజలు మిమ్మల్ని ఓడగొడతారని చెప్పి భయపడి సిగ్గు లేకుండా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. సొంత పిన్ని సిగ్గులేదు తోయడానికి. ఏం చేస్తామనుకుంటున్నారు మీరు? మీరు కొడితే మేము కొట్టలేమా? ఏ విధంగా గాంధీ మహాత్ములు ఉన్నారనుకుంటున్నావా? ఒక లా అండ్ ఆర్డర్, ఒక సిస్టమ్ ఉంటుంది, కట్టుబడి ఉంటాయి. మీ తల్లిదండ్రులు ఏం నేర్పించారో నీకు తెలుసుకోవాలి నువ్వే. ఈరోజు ఇంతమంది ఉన్నాం అదే కుటుంబం నుండి, ఎంత బాగా పెరిగినారు. నువ్వు ఒకటే ఎందుకంటే మీరందరూ అఖిలప్రియ మీరు ఎందుకు అలా పెరుగుతున్నారు? ఏం దౌర్జన్యం చేస్తే అయిపోతా అనుకుంటున్నారా?
ఇదే గోవిందిన్న 600-700 మెజార్టీ వచ్చేది ప్రజలు. మీరు చేసే రౌడీజానికి ఈరోజు ఏదాంతో కొడుతున్నారు తెలుసా మిమ్మల్ని? 400-500 మీకు ఓట్లు కూడా పడే దిక్కు లేదు. రేపు కొత్తపల్లె కూడా అదే పరిస్థితి. మీరు చేసిన అవినీతి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయి? ఒకటే రెండో దోపిడీలు, ఆఖరికి పుల్లని డబ్బులు తినేసినారు, ఆ ఊరు గ్రామ సొమ్ము దోచుకున్నారు. ఏదైనా వదిలిపెడుతున్నారా? నీరు చెట్టు అయితే ప్రతి ఒక్కటి అవినీతి, ఇంటి బిల్లులు కూడా తినే దిక్కుమాలిన సంస్కృతి మీది. అందుకే ఈరోజు భయపెడుతున్నారు ప్రజలు. ఓటేస్తే మేము చచ్చిపోతాం, మాకు ఓట్లు రావని. సిగ్గు లేకుండా ఒకటే అడుగుతున్నారు, ఏంటది మేము ఈడ కూర్చోకూడదు అంటే పోలీసు వాళ్ళకు మళ్ళీ వార్నింగ్లు ఇస్తున్నారు. ఏమని? ఇది 30 సంవత్సరాల నుండి ఇదే ఆనవాయితీ. ఒరే, దేశంలో నరేంద్ర మోడీ వచ్చినాక ఆర్టికల్ 370 ఎత్తేసినారా, మీదేంది తొక్క ఇది? కొత్తపల్లికి ఎవరు రావద్దని చెప్పండి, మీకేముంది హక్కు? రేపు ఇది చెప్తాను గుర్తుపెట్టుకో, రేపు ఏజెంట్ మేము కూర్చుంటున్నాం, సిద్ధమా సిద్ధమా అని నడుస్తున్నావు. నీకు దమ్ముంటే పోయి కూర్చో, ఎవడొద్దానండి. నేను ఎరుగుడు తినేలో కూర్చుంటావు పీక్కుంటావు, నీ ఇష్టం అది, మాకేం సంబంధం ఎరుగుడు తినేతో? మా ఊర్లో మేము కూర్చుంటాం, నువ్వెవడు చెప్పడానికి? ఆ ఊరికి నేను మంచి చేసిన. ఈరోజు ఆ ఊర్లో వేర్ హౌస్ గోడౌన్ కట్టడానికి 30 లక్షల స్థలం డొనేట్ చేసిన. మీరేం చేసినారు? పిల్లికి బిచ్చం కూడా పెట్టలే ఆ ఊర్లో. ఆ ఊర్లో గుడి రెనోవేషన్కి మేము డబ్బులు ఇచ్చినాం, ప్రతి దానికి నేను ఇచ్చినాం. నువ్వేం చేసినావు? ఆ ఊరికి నీకేమైనా సంబంధం ఉందా? ఒక్కటన్నా ఆ ఊర్లో ఎస్సీలు కష్టపడుతున్నారంటే రోడ్లు కలవట్లు వేయించినాం. నీకు చెప్పుకునే రైటే లేదు. అండ్ నేను డిపార్ట్మెంట్ కూడా కోరేది ఒకటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పోలింగ్ జరిగే కాడ జరుగుతుంది, ఖచ్చితంగా జరపాలి. బాధ్యత ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఉంది. ఈరోజు ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఊర్లో వదిలేయాలి, లేకపోతే ఫ్రాక్షన్ రెచ్చగొడతామంటున్నారు. అంటే ప్రజల ప్రాణాలు తీస్తారా మీరు? ప్రజల జోలికి పోతే ఊరుకునే పరిస్థితులు ఈరోజు లేవు, గుర్తుపెట్టుకోండి అఖిలప్రియ. నేను ఆళ్లగడ్డ ప్రజల్ని కూడా కోరుతున్నా ఒకటే ఒకటి, తెలుగుదేశం నాయకులను కూడా, మీ ఇంట్లో మీకు ఆడపిల్ల ఉంటే ఇలాంటి అఖిలప్రియ ఈరోజు ఆమె క్యారెక్టర్ గురించి చెప్పండి. ఎలాంటి క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు. మీకు నేను ఒకటే క్వశ్చన్ నేను సూటిగా అడుగుతున్నా, మీకు ఎవరికైనా దమ్ముందా మీ ఇంట్లో ఆడపిల్లలకి అఖిలప్రియని చూసి నేర్చుకోండి అమ్మా, అలా పెరగండి అని, అలా మీరు ఉండాలి అని ఎవరైనా ఒకటి చెప్పగలుగుతారా? అలాంటి వాళ్ళకి ఎలా ఓట్లేస్తారు మళ్ళీ? ఖచ్చితంగా ప్రజలు ఆలోచించండి. ఇలాంటి రౌడీలకి, గూండాలకి, ఇడియట్స్కి మీరు కానీ ఓటేస్తే ఆళ్లగడ్డ పరిస్థితి ఏమవుతుందో మీకు ఆలోచించండి ఒకసారి. ప్రజలు చాలామంది చదువుకునే వాళ్ళు ఉన్నారు ఆళ్లగడ్డలో. ఇలాంటి రౌడీజం, గూండాయిజాన్ని ఎంకరేజ్ చేసి ఇలాంటి దౌర్భాగ్యులకు ఓటేయద్దండి.
అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరేది ఒకటే, ప్రతి ఊర్లో కూడా ఎలక్షన్ అనేది సజావుగా జరగాలి, ప్రతి ఒక్కరి ఓటు హక్కును కాపాడాలి. వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ వార్నింగ్లు ఇస్తున్నారు, ఫ్రాక్షన్ లేపుతాం, గొడవలు లేపుతామని. ఇంతవరకు మీకు తెలుసో తెలీదో, ఇదే డబ్ల్యూ కొత్తపల్లిలో ఏ రోజు కూడా ఫ్రాక్షన్ గొడవలు ఎప్పుడు జరగలే. ఏదో వ్యాపార వృత్తి జరిగిన ఉన్నాయి కానీ ఫ్రాక్షన్ గొడవలు ఏ రోజు జరగలే. ప్రజలు, రైతులు, మంచి మంచి రైతులు ఉన్నారు, ఈరోజు బెదిరిస్తున్నారు ఓపెన్గా పెట్టి. ఖచ్చితంగా ప్రజలు కూడా మీరందరూ ధైర్యంగా రేపు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. మేమందరం కూడా ఏజెంట్లు కూర్చుంటున్నాం. ప్రతి ఒక్కరు మీకు సానుకూలంగా ఓటింగ్ జరుగుతుంది. ఆ ఊర్లో ఎవరు భయభ్రాంతులు కావాల్సిన అవసరమే లేదు. వీళ్ళ బెదిరింపులకి, తాటాకు చెప్పులకి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ అండగా ఉంటుంది. అండ్ మాకు గట్టి విశ్వాసం ఉంది, రేపు ఎలక్షన్ కమిషన్ ఆ ఊర్లో కానీ ఏ ఊర్లో అయినా కానీ కోరిన చోటంతా ఎలక్షన్ జరుగుతుంది. నీ సిద్ధమా సిద్ధమా నడుస్తున్నాం, మేము అన్నిటికీ సిద్ధమే. ప్రజాస్వామ్యంలో అందరూ అన్నిటికీ సిద్ధమే. సో ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎలక్షన్ అయితే జరుగుతుంది. ఎవరే కానీ భయభ్రాంతులు కావాల్సిన అవసరం లేదు.